Thank you.
తొలి ముఖ్యమంత్రి వర్యులు ఫిబ్రవరి 17 తారీఖున జన్మదినం సందర్భంగా ఈరోజు సిరిసిల్లాలో తెలంగాణ భవన్లో మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఈ పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో 3 మొక్కలు నాటాలని పిలుపు మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
హరిత సేన నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమము ఫిబ్రవరి 17 నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు వారు రాజకీయాల్లో అడుగుపెట్టిన నాటి నుండి చెట్ల పెంపకంపై చాలా శ్రద్ధ వహించారు. 1985లో వారు తొలిసారిగా సిద్దిపేట ఎమ్మెల్యే అయిన నాడు ఆ పట్టణంలో విపరీతంగా చెట్లు పెడుతున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఈ ఎమ్మెల్యేకి ఏంది అన్ని చెట్లు పెట్టిస్తాడని అనుకున్నారు. కానీ అలా సిద్దిపేట నగరము ఎంత పచ్చదనంతో ఉన్నదో మనకందరికీ తెలుసు. తదనంతరం హరీష్ గారు కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఉన్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో హరితహారం కార్యక్రమం పేరిట పెద్ద ఎత్తున మరి పచ్చదనాన్ని కోసం వారు కష్టపడ్డారు. దేశంలో అటవీ సంపద, అడవులు 3% పెరిగినట్టు కూడా మరి గణాంక లెక్కలు చెప్తున్నాయి. ఈ ఫిబ్రవరి 17వ తారీఖు నాడు కేసీఆర్ గారు పుట్టినరోజు మరి హరిత సేన సిరిసిల్ల రాజన్న జిల్లా మిత్రులు కమల్ గౌడ్ గారి నాయకత్వాన మరి ఈ పిల్లలందరూ కూడా ఈ ఒక మంచి కార్యక్రమం చేసినందుకు వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పచ్చదనం చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని కొత్త తరానికి తెలియజేసేందుకు వీరికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంచి కార్యక్రమాన్ని చేపట్టారు మీరు.